ipl హిస్టరీలో అత్యధిక పరుగులు సాధించి orange క్యాప్ను సొంతం చేసుకున్న ప్లేయర్ గురించి తెలుసుకుందాం. ipl 2008లో ప్రారంభమైంది. ఆరంభ సీజన్లో ఆస్ట్రేలియా అప్పటి స్టార్ స్టైలిష్ ప్లేయర్ అయిన షాన్ మార్ష్ కింగ్స్ ఎలెవన్ పంజాబ్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆ సీజన్లో అతడు 616 పరుగులు చేసి orange క్యాప్ను సొంతం చేసుకున్న మొదటి ప్లేయర్గా నిలిచాడు. 2009లో సిఎస్కేకి ఆడిన మాథ్యూ హేడెన్, 2010లో సచిన్ టెండూల్కర్, 2011లో క్రిస్ గేల్, 2012లో క్రిస్ గేల్ వరుసగా రెండోసారి orange క్యాప్ను సొంతం చేసుకున్నాడు. 2013లో మైక్ హస్సీ, 2014లో కేకేఆర్కి ఆడిన రాబిన్ ఉతప్ప, 2015లో ఎస్ఆర్హెచ్కి ఆడిన డేవిడ్ వార్నర్, 2016లో ఆర్సీబీకి ఆడిన విరాట్ కోహ్లీ, 2017లో ఎస్ఆర్హెచ్కు ప్రాతినిధ్యం వహించిన డేవిడ్ వార్నర్, 2018లో ఎస్ఆర్హెచ్కు ఆడిన కేన్ విలియమ్సన్, 2019లో ఎస్ఆర్హెచ్కు ఆడిన డేవిడ్ వార్నర్, 2020లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్కు ఆడిన కేఎల్ రాహుల్, 2021లో సిఎస్కేకు ఆడిన రుతురాజ్ గైక్వాడ్, 2022లో రాజస్థాన్ రాయల్స్కు ప్రాతినిధ్యం వహించిన జోస్ బట్లర్, 2023లో గుజరాత్ టైటాన్స్కు ఆడిన శుభ్మన్ గిల్ 890 పరుగులు సాధించి orange క్యాప్ను సొంతం చేసుకున్నాడు. ఐపీఎల్లో అత్యధిక రన్స్ చేసిన ఆటగాడు. ఆ సీజన్లో అతడు 973 పరుగులు సాధించాడు. 2016లో ఈ ఘనత సాధించాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.